గుడ్ మార్నింగ్ అందరికీ. ఇప్పుడు పొద్దున్న పొద్దున్నే ఉండద్దు లే చెప్పు.
Hi friends, good morning, welcome back to me Dharma creation ధర్మతో ఉమా గారు అండ్ నోహి. ఇదిగోండి ప్రజెంట్ అయితే మా ఆయుధాలతో చేపలు కొనడానికి అయితే వెళ్తున్నాము. కొనడానికి కాదు, కొట్టడానికి. ఓకేనా? నువ్వు వెళ్ళక్కడ తెల్లవారి రెండో గంటకే పోయి వచ్చారా
చూసాను
ఉదయం కదా ఇది మా తలకాయలు బోటి ఇవన్నీ చేయడానికి అడుగుదాం అనుకున్నప్పుడు వెళ్ళి ఆ టైంలో బాగోదని అయిపోయింది.
బోటి తల. ఎందుకు బాగోదు, అందరూ వస్తున్నారు బోల్డ్ మంది అడగడానికి.
రెండున్నరకే. సరే అయితే బాయ్, ఎంజాయ్.
అడుగుతున్నా సరే అయితే పెద్ద ఫిష్లు అయితే కావాలి. పట్టణానికి వెళ్ళారు. ఈలోగా నేను ఎక్కడొక్కడైతే పెట్టేసి టిఫిన్కి అయితే రెడీ చేసుకోవాలి. ఏం చేయాలని ఆలోచిస్తున్నాను, ఏం చేస్తే తింటారో తెలియదు. బియ్యం ఒక ఉప్మా, బియ్యం బియ్యం ఒక ఉప్మా కనిపిస్తుంది చుట్టూ చూస్తే నాకు అదే కనిపిస్తుంది. అదే చేసేస్తాను. కొద్దిగా బట్టలు వాషింగ్ మెషిన్ చేసి ఒక స్టా ఉప్మా చేసి ఇంకా సామాన్లు లేకుండా క్లీన్ చేసుకోవడం. నేను నీట్గా తుడిచేసాను. ఇంకా బుజ్జికుడు కూడా వచ్చేసాడు, మళ్ళీ వెళ్ళిపోయారు వెంటనే వాళ్ళ నాన్న అయితే. ఇంకొంటే నాకైతే అంబలు చేయమన్నారు, అందుకని చేసి ఉంచుతాను. రోజు చేస్తాను, ఒక్కొక్కసారి కొంచెం బాగోపోతే చేయను, కానీ మిగతా రోజులన్నీ చేస్తాను. ఇటుపక్క బట్టలు వాషింగ్ మిషన్ అవుతుంది, ఎండ అయితే కొంచెం కాస్తుంది. ఇటుపక్క అయితే బుజ్జిగడికి వేడి నీళ్ళు పెట్టాను, అయిపోయింది. ఇంకా బుజ్జిగడు స్నానం అయిపోయింది నీట్గా. ఇది ఇంకా ఇటువైపు ఇటువైపు అయితే బొంబాయి చట్నీ చేస్తున్నాను. దేనికి అనుకుంటున్నారా, మొన్న వచ్చినప్పుడు ఇడ్లీ ముద్ద ఇచ్చింది, అది వీడియో అయితే నేను తీయలేదు, మా అమ్మ ఇచ్చింది. ఇప్పుడైతే తీస్తాను, కొద్దిగా గుర్తొచ్చి తీస్తున్నాను అంతే. మధ్య మధ్యలో వస్తుంది, అంత ఇంట్రెస్ట్ ఉండదు తీయాలి చెందాలని ఉంది నాకు. ఇక్కడికి నాకు కలిపి ఒక రెండు అట్లు వేస్తాను లావటివి. ఇంకా బొంబాయి చట్నీ ఉంది కాబట్టి వేడి వేడి తిందామనేసి ప్రశాంతంగా అనేసి ఇంకా కూర్చున్నాను. బుజ్జిగడికి రమ్మన్నా రావట్లేదు. రుద్ర అని మీకు ప్రోగ్రామ్ ఆల్రెడీ ఐడియా ఉండి ఉంటుంది పిల్లలందరికీ, మీకు కూడా వాళ్ళు నిత్యం చూస్తున్నాను కాబట్టి ఐడియా ఉంటుంది మీకు కూడా. వస్తుంది, రమ్మంటే రావట్లేదు. ఆకలి అన్నాడు అందుకలే రమ్మని. బయటకు వెళ్ళేసి చికెన్ అయితే తెచ్చారు. ఎక్కడ వండుతున్నారు చూస్తే మీరు షాక్ అయిపోతారు.
రైట్ అయిపోతుంది, క్రాస్గా పెట్టండి.
గండి నాకైతే నవ్వు తెగ వచ్చేస్తుంది. అగోండి కర్రలు రాళ్ళు ఇక్కడ బయట కూర్చొని అయితే వండుతారట. గండి ఈ క్లైమేట్ అంతా చూసుకున్నట.
అలా ఇది ఉల్లిపాయలు కట్ చేయండి,
ఎంత వచ్చారనుకుంటారు మా ఆయన ఇవాళ అయితే కదా. మీరు రాళ్ళు బాగానే సేకరిస్తారు రేటు ఇవాళ.
అటుకేయండి అటుకేయండి, తిప్పండి, పల్టికేయండి, అదే అంతే సరిపోద్ది.
రాళ్ళు కూడా సర్దుతాండ్రు. అగోండి మామగారు ఆడపెడతారు.
వావలే కూర చికెన్ ఉండదు మరే.
మన కర్రలు సర్దుతున్నా కానీ మా మామగారు కూడా ఇంకో మా మామగారు కూడా చూడండి ఎంత హెల్ప్ చేస్తున్నారంటే మామూలుగా లేదు. ఈ పెద్ద కార్లు అన్నీ వెతికేసి ఇక్కడ మా మామగారు ఎక్కడ మనకు కిరసన లేవు. ఇదిగోండి ఇక్కడ ఇవాళ నాన్ వెజ్ వండుతున్నారు ఫస్ట్ టైం ఈ ఊరికి వచ్చిన తర్వాత.
చికెన్ అయితే రెడీ అవుతుంది వంట ఈరోజు. మన నోహి మాత్రం బిజీగా ఉన్నది.
మీరు పెట్టండి ముందు. ఇదిగోండి మా మామగారే పెట్టారు మంచి దివ్యంగా చికెన్ అయితే మెత్తగా స్పాంజ్లా కూడా కాలి మాకు ఫస్ట్ టైం. బుజ్జిగడు కూడా కోడి కోడి.
అలా ఆయిల్ వేసింది. కలపడం కూడా రావట్లేదు మా ఆవిడకి, అది కూడా నేనే నేర్పించాల్సి వస్తుంది. పది సంవత్సరాల నుంచి ఎలా బెరుతున్నా కూడా తెలియట్లేదు, మీరే అర్థం చేసుకోండి. మంచి ఫ్రై టైప్ వచ్చింది.
నాన్న కొత్తిమీర వేసి ఏయ్
మన నోహి కూడా కొత్తిమీర కూడా వేసాడు.
అలక్క
ఏ ఏ పర్లేదు కలుపు. ఎందుకంటే కొత్తిమీర కూడా వేసి రెడీ అయిపోయింది. వేడి వేడి చికెన్ దీంతో కొంచెం వేడి వేడి అన్నం తింటే సూపర్.
దీంతో పాటు ఉల్లిపల్లి అయితే ఇప్పుడు వేస్తున్నారు. మొదటిసారి ఈ ఊరికి వచ్చిన తర్వాత బయట వండడం మేమైతే కదా.
ఎలా సరదా
సరే సంక్రాంతి సంబరాలు ఫస్ట్ డే అన్నట్టుగా ఉంది మనకైతే కదా.
న్యూ ఇయర్ సంబరాలు, Sankranti new year advance new year.
New year sorry new year సంబరాలు. బుజ్జిగారు చూడండి హంగామా పడిపోతాడు.
మన మన చీర అటు
ఇస్తున్నాను మా ఆయన అయితే స్టార్ట్ చేశారు.
మా ఆవిడ కోసమే వండుతాను. మా ఆవిడ కోసం రెండు వారాలు చేపలు చేసాము, ఇప్పుడేమో చికెన్ వండుతాము.
అది మా ఆయన ఉంటే బాగుంటుంది, అది మాత్రం నేను ఒప్పుకుంటాను, యాక్సెప్టెడ్. చూడండి ఎంత కష్టపడి వండుతున్నారు. ఇంకైతే పెట్టేశానండి, బయట పెడదాం అనుకున్నాను కానీ పక్కన సామాన్లు ఉన్నాయి కదా, తోమితే తోమేసి అలా ఉడికిద్దాం అన్న అన్నం అనేసి ఇక్కడ పెట్టేశాను. ఇంకా వామ్ చారుకైతే చేయాలి. ఇంకా రెండు అయిపోతే ఇంకా గ్యాస్ పై క్లీన్ చేసేసుకోవడమే.
ఇంట్లోకి వచ్చేసి మా నవ్య అమ్మ టిఫిన్ చేస్తుంది. ఇంట్లో కూర్చొని తినొచ్చు కదా, ఏమనంటే ఎండలేదు చలేస్తుంది అని అంటుంది.
నేను కాదు ఆడ వస్తుంది అన్నాడు. ఓ లాయి ఉంది బయట
చూడండి మాకు ఇవ్వకుండా తినేస్తాను రుద్రన్న.
మీకు అంబలి
ఇవన్నీ మేము తెచ్చిన చేపలు అయితే అవుతున్నాయి కటింగ్. ఒక మొత్తం మూడు బ్యాచ్లు ముగ్గురం కూడా పెట్టాము.
బిజీ బిజీ షెడ్యూల్, ఇక్కడ కొయ్యడాలు, అక్కడ కట్టడాలు, అల్లక్కడ కొయ్యడాలు.
నోహిగాడేమో పొగ వచ్చేస్తుందని చెప్పేసి కళ్ళకి అద్దాలు పెట్టుకున్నాడు, పొగ రావట్లేదట. మా నవ్య అయితే ఎప్పుడెప్పుడు తిందామని ఆశకి ఎదురు చూస్తుంది. ఇప్పుడైతే ఓపెన్ చేస్తుందంట, చూద్దాం. వా నవ్య స్మెల్ వస్తుందా? చెప్పర్లేదు.
ముక్కు పట్టేసింది తప్పించి స్మెల్ గట్టిగా ఉంది. మా ఆయన బాగా వండుతారు నాకు తెలుసు. అది నూనె చూడండి.
చికెన్ కట్టెల పొయ్యి మీద వండాము, నూనె కాదు, నూనె తక్కువ వేసాము. అది గ్రేవీ తేలిపోయింది, ఉల్లిపాయలది టమాటా జ్యూస్ ఇవన్నీ వేసాము. కలుపు బాగా కలుపు, అడుగంటేస్తుంది.
ఆయన బుజ్జిగాడు ఉమాకాంత్ గారు అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళు వండుకున్నారు కాబట్టి వాళ్ళకే తెలుస్తాయి టేస్ట్లు, మనం తినలేదు కాబట్టి ఇంతవరకు. ఎలాగుంది మీ టేస్ట్? మీకే అడు అడుగుతున్నాను.
నేను నాకే అడుగుతావు నువ్వు,
మరి అడగాలి కదా, నేను తింటే కదా నేను బాగుందో లేదు నేను చెప్పగలను.
అలా కాదు, నువ్వు చెప్పాలి.
నీవు చెప్పాలి, మేము వండామని చెప్పాలి.
ఎవరు వండారు? నేను వండానా? నేను వండలేదు కదా అక్కడ, నేనే హ్యాండ్ వాళ్ళు అయ్యాను, జస్ట్ కలిపాను అంతే.
నాకైతే నాకు బాగా నచ్చింది.
మంచి స్మెల్ అయితే ఉంది గట్టిగా. అది
కారం తక్కువ వేసాను
చాలు, ఎక్కువ హెవీగానే తినలేం కాబట్టి
నువ్వు దగ్గర ఒంట్లో బాగోట్లేదు.
నవ్వేం బాగా వండింది.
నేను కాదు, మా ఆయన రెస్టారెంట్ స్టైల్లో వండుతారు ఎప్పుడు. నాకు కొన్ని కొన్ని మా ఆయన నేర్పించారులేండి, అది మాత్రం పక్కా. అయితే వచ్చింది మంచిగా నచ్చింది, ఇష్టంగా తింటుంది. నాకు రెండు ముద్దలు పెట్టింది. మా ఆయనేమో నువ్వు తినలేవా అని గో గోల పెడుతున్నారు.
నువ్వేం చేస్తావు? నీ మీ అమ్మ నీకు పెట్టింది, నా కొడుకు నేను పెట్టుకుంటాను.
మీరు నాకు తినిపించచ్చు కదా అయితే,
నువ్వు ఎలాగా నా కొడుకు పెట్టవు, ఇంకేదో నా కొడుకు నేను పెట్టుకుంటాను.
నువ్వు నాకు తినిపించైతే
మీ అమ్మ నీకు తినిపెడుతుంది కదా.
ఏమిద్దరు ఒకటే నాకు.
తల్లి కూతురులో తండ్రి కూతురు కొడుకులు అన్నావు.
నిజమే నిజమే. అంటే గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది నేను చూడలేదు, చూద్దామా. వంటకు వేడిపోతుంది. ఇంకా అన్నము వండాలి ఒక గ్లాసులు. కూర వండే పని లేదా, మగవాళ్ళకి అయిపోతుంది, బుజ్జిగోడికి మా బావకి ఇంకా మా కాంతి గారికి అయిపోతుంది. ఒక చారు ఉంది, కొంచెం అన్నం వండుకొని ఇంకా ఏదో అప్పుడు మీద వేపేసుకొని తినేస్తాను. మరి నాకైతే చూస్తుంటే ఏదోలా ఉంది. ఇంకా మా అమ్మ వచ్చింది కదా, చెప్పాను కదా పొద్దున్న మెరుగ్గాయలు తెచ్చింది. దానికి అసలు ఇష్టపడి చూపట్టాలి, వీడియో తీయాలి ఇష్టపడదు. నాకు చూపట్టలేని అదో ఆనందం మా అమ్మ కూడా ఇచ్చిందని నాకు గొప్పగా చెప్పుకోవాలని. ఇదిగోండి పెరుగ్గారులు, ఇంకేదంటారు దాన్ని, చేగడలు, నువ్వులు చేగడలు. ఇప్పుడు మా అమ్మమ్మ గారు ఇచ్చేవారు కదా, ఆ టైప్లో చేగడలు అయితే చేసింది ఇచ్చింది. మా ఆయనకి ఇష్టమని, మా ఆయనకి ఇష్టమని మరీ చేసింది పెరుగ్గారులు. వచ్చింది అప్పుగా తెచ్చి హడావిడి తెచ్చి ఇచ్చేసింది. ఇంకా కొంచెం అన్నం వండాలి. సామాన్లు కూడా ఉన్నాయండి, ఎక్కువ ఉన్నాయి. చలికి తోమలేకపోతున్నాను, తివుర్లు వచ్చినట్టుగా అయిపోతున్నాయి. పొద్దున్నుంచి తోముకొని ఎత్తి పెట్టుకొని మళ్ళీ తోమాలంటే చిరాకుగా ఉంది. ఈ తప్పేలు చూడండి మెస్సి పెట్టేసింది ఏకము ఒక పొయ్యి మీద ఉంది. ఇప్పుడు అది అంతా క్లీన్ చేసుకోవాలి నీట్గా. ఆ పీస్ అనేది బాగా ముద్దడిపోయింది, అందువల్ల కొద్దిగా మా ఆయనకి తెమ్మంటాను. తెప్పించిన తర్వాత మొత్తం క్లీన్ చేసేస్తాను. ఇంకా ఇంకా బుజ్జిగడతో ఆడుతున్నారు హ్యాపీగా.
కూడా ఇది లేదు అసలు ఆనందం అనేది. కంటిన్యూగా ఎప్పుడు చూసినా వీళ్ళిద్దరూ కలిసి బొమ్మలు వేసుకుని కూర్చుంటారు.
అవి బొమ్మలు స్టోరీస్.
వైఫై నెట్ ఆన్ చేసి మరి యూట్యూబ్లో బొమ్మలు చూసుకుంటారు. రోజు మొత్తం ఖాళీగా ఉన్నాను నేను, ఎప్పుడు టీవీ చూడాలా? రీఛార్జ్లు మాత్రం టైంకి వాట్సాప్ వీడియో కాల్ చేస్తారు నాకు, రీఛార్జ్ అయిపోయింది చెయ్యు, రీఛార్జ్ అయిపోయింది చెయ్యి అని.
మీరు ఇప్పుడు వేసుకోలేదు, మీ నాన్న చెప్పేటి.
వారానికి వారానికి ఏడు రోజులు చూస్తారు, ఒక్కరోజు కూడా నాకు టీవీ ఇస్తాంటారు మీరు.
అవును మీరు వేసుకోండి, అయితే మీకు వద్దని చెప్పలే.
నువ్వు కూడా ఆడికన్నా ఆడికన్నా దారుణం తయారవుతున్నా బొమ్మలు బొమ్మలు అనుకునే. ఇదిగోండి మీరు నమ్మితే రమ్మండి, యూట్యూబ్ ఆన్ చేశారు, యూట్యూబ్లో కూడా బొమ్మలు చూసుకుంటారు.
బొమ్మలు స్టోరీస్ అవి బొమ్మలు లెక్కలు కదా, స్టోరీకి బొమ్మలు తేడా లేదా?
ఏదో ఒకటి ఎంత కష్టపడి డ్యూటీలు చేస్తానో నాకు మాత్రం రిమోట్ కాదు కదా, ఏంటి ఎవరు సుక్క మారైపోతుంది.
అవును మరి చెప్పాను.
ఏటి చేస్తాం ఇలాగుంది. ఇదిగోండి ఇంకా అన్నం కూడా తినలేదు, ఆకలి వేయట్లేదు, చలి ఎక్కువగా ఉంది, గట్టిగా ఉంది వైజాగ్లో.
భోజనాలు కూడా అయిపోయాయండి, చక్కగా తినేసాము. ఇంకా వీళ్ళు ముగ్గురు నాన్ వెజ్తో తినేసారు, నేను వంట కదా ఏదో జంతిక పుల్లలతో తినేసాను. ఇంకా సరదా సరదాగా అయిపోయింది ఇవాళ అయితే. బయట వండుకోవడం చేయడం చాలా సరదాగా అనిపించింది. ఇంకా ఏదో నాకు సంక్రాంతి తిని సంక్రాంతి వండుకున్న ఫీలింగ్ వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది ఇవాళ అయితే. ఇంకా పడుకుని పోతామండి. చా తొమ్మిది ముప్పై ఐదు అయిపోయింది. ఇంకా రేపు లెగాలి, బుజ్జిగుడి బాక్సులు, క్యారేజ్లు, హడావిడి, ఇంకా క్లీనింగ్లు ఎక్కడెక్కడ ఎత్తి పెట్టుకోవడాలు, ఇంకా బోల్డు పని ఉంది. ఎల్లుండి అయితే మనకి ముక్కోటి ఏకాదశి కాబట్టి ఎక్కడెక్కడ ఎత్తి పెట్టుకుని క్లీనింగ్లు, తుడుపులు, కడగడాలు, ముగ్గులు పెట్టడాలు బోల్డు పని ఉంటుంది కాబట్టి ఇంక పడుకుని పోతాం. ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.